హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను పండుగ రోజు అయితే ఏమేమైతే పనులు చేశానో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను పొద్దున లేచి వాకిలి ఊడ్చి కళ్ళకైతే చల్లానండి. ఇంటి ముందు ముగ్గు వేసాను. సో అలా ఉంటే బాగాలేదనేసి మా పాప అయితే కలర్లు అయితే నింపేసింది. నేను ఇంట్లో పని అంతా చేసేసుకొని దేవునికి పూజ అయితే చేసేసుకున్నానండి. ఇలా సింపుల్గా. చాయ్ లవర్స్ అయితే చాలామంది అయితే ఉంటారు కదండి. చాయ్ మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ ఎప్పుడో ఒకసారి ఏదైనా చాయ్తో ఉంటే బాగుంటుంది కదా అని ప్రతి ఒక్కరికి అయితే అనిపిస్తుంది కదా. సో నాకు కూడా అంతేనండి. ఇంకా అందులో నేనైతే అప్పాలు అయితే వేసుకున్నాను. అవి కాసేపు నానాక తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. అలాగే ఈరోజు నేను టిఫిన్ వచ్చేసి పూరి, అందులోకి ఆలు కుర్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికి కావాల్సినవి ఏంటి ఏంటి చూసేద్దాం రండి. 3 ఆలుగడ్డలు, 4 టమాటాలు పెద్దవి, అవి ఎర్రగా ఉండాలండి. పండినవి అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి కర్రీకి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, 4 జీడిపప్పులు, 2 లవంగాలు, బిర్యానీలో వేసే పువ్వు, ఒక లవంగం, ఏలకు, చెక్క, అలాగే పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి లేకుంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు అండి. అవన్నీ నేనైతే మిక్సీ పట్టి పక్కన అయితే పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసి ఒక పెద్ద బౌల్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి లైట్గా ఫ్రై అయ్యాక అందులోకి కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోవాలండి. పోయాక కాస్త పసుపు, మెంతి పొడి వేసి వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి ఫ్రై చేయాలి. అవి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, అది కూడా అందులో వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే కలిపేసి అలాగే ఉంచేయాలండి. 5 మినిట్స్ తర్వాత అందులోకి కాస్త వాటర్, అలాగే కారం, ఉప్పు వేసి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇంకో 5 మినిట్స్ తర్వాత అందులోకి కొత్తిమీర, కసూరి మేతి మసాలా వేసి ఒక 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. కసూరి మేతి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇదైతే మనకి మార్కెట్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ అయితే దొరుకుతుందండి. అలాగే నేను పూరికి అయితే పిండి అయితే ముందుగానే కలిపేసి పెట్టుకున్నానండి.
కర్రీ అయిపోయాక పూరి చేశాను. సో బాగా పెద్దగా అయితే చేయలేదు, స్మాల్ స్మాల్ సైజులో చేసేసానండి. రోజు పండగ కాబట్టి కాస్త టిఫిన్కి అయితే లేట్ అయిందండి. నేను టిఫిన్ చేసేసరికి మా పిల్లలకైతే పండగ ముందు నేను చేసిన పరోటా అయితే ఇచ్చాను. పిల్లలు కదా ఆకలి కాగలేరు అనేసి. సో మొత్తానికైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. మా పిల్లలు టేస్ట్ చేస్తున్నారు. సో కర్రీ అయితే చాలా బాగా వచ్చేసింది, చాలా టేస్టీగా కూడా ఉందండి. మన రెస్టారెంట్ స్టైల్లో అయితే వచ్చేసిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఎంతో రుచిగా కూడా ఉంది. పిల్లలకి ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా టేస్ట్ పెడితే ఎంతో ఇష్టంగా అయితే తింటారు. మా బాబుకి అయితే ఆలు పీసెస్ అంటే చాలా ఇష్టం. వాడికి తక్కువ వేసానని అలిగి కూర్చున్నాడు. మా పిల్లలు అయితే ఆలు తినరు, ఓన్లీ గ్రేవీ మాత్రమే వేసుకొని తింటారండి. సో వీడియో అయితే ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి.